அம்மா இது చూడலமா போன்ல చూడலமா போன்ல நீ காட்ஸ் ஒரு சைடு பண்ணுங்க ஓகே சார் ஓகேப்பா சைடு பண்ணிச்சேன் انا انا коли பக்கற اناamir பக்கற انا انا மாத்தல மாத்தல ஹலோ இ வெறி பண்ணி நம்ம

ఇప్పుడు అందరికీ నమస్కారాలు ఈరోజు కృష్ణా గుంటూరు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి పాత జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి అది కూడా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఓటు వేయడం అనేది మన బాధ్యత ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకుని బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం మీ అభిప్రాయాలు మీకు చెప్పడానికి కానీ అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక హక్కుని తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యాన్ని నాంది అది ప్రోగ్రెస్కి కానీ వెల్ఫేర్కి కానీ భారతదేశ ప్రతిష్టకు కానీ పనిచేస్తుంది ఈ ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తుంది ಹಾ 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 ನೋಡಿ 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 ನೋ कॅन्डिडेट गुड गवर्नेन्स वेलिडेट बिन टॉकिंग Even educated people as to vote. And also it is your right, right. You and also your Sir, talking Thank about sir. saving democracy, there are several southern states opposing delimitation. Sir, no, no, we talk all those things. This is not the time. Okay. This is the time where I am appealing voters to be more responsible and also it is your right and also it is your responsibility. On the three language you, sir. policy, you, sir. sir? All these things are done. Okay. Okay. Thank you, sir.